అయితే పొద్దునొచ్చి కోతులు చూసుకుంటావా? వచ్చి ఏం చేస్తాయి కోతులు ఇక్కడ?
పీకేస్తాయి అంతా.
పీకేస్తాయా? ఆహా.
కర్రలు ఉన్నాయిగా, ఇలా పీకితే పీకితే కింద కొసలు మెత్తగా ఉంటాయిగా, పీకి పారేస్తాయి.
అవి తింటాయా? అంతే.
రాకుంటే పీకేసి ఇంకో కర్ర పీకుతుంది.
అబ్బా, మనం ఏం చేయగలుగుతాం మరి?
కొట్టాల గిట్నే.
ఎంతసేపు అని కొడతాం?
పొద్దున్న దాకా ఉన్నంతసేపు కొడతాను ఉండాలి. అటు కొడితే అటు పోతే, అటు కొడితే ఇటు వస్తాయి, ఇటు కొడితే అటు పోతుంటాయి.
అదే ఇక్కడ కొడితే ఇంకో పొలం పోతాయి, ఇంకో ఇంటికి పోతాయి.
ఇంకో పోతే ఆడు పోతారు.
ఇదే పరిస్థితి.
ఏం చేయం మరి ఇక? ఇంకేం వేరే పని ఏం చేయం మేము?
మరి ఏమన్నా మరి పోయి ప్రభుత్వానికి మరి విన్నవించుకొని మరి రోడ్డు ధర్నాలు చేయడం, బళ్ళు ఆపడం, గొడవ చేస్తేనేగా కొంచెం వినపడుతుంది వాళ్ళకి.
ఏ ప్రభుత్వం ఏం చేస్తుందా? ఒక్కటో రెండు అంటే ఏమన్నా అవుతాం.
అవును.
ఒక్కోసారి 4-5 వేలు వస్తున్నప్పుడు ఏది చేస్తుంది? ఈ పొలం ఏరియా మొత్తం చుట్టుకుంటాయి. ఇక్కడ నేను కొట్టగానే ఆయన కొట్టి, ఆయన కొట్టగా ఈయన కొట్టి, ఈయన కొట్టి, అసలు వీళ్ళ కళ్ళ కొడతాం, వీళ్ళ కళ్ళ కొట్టగానే
అదే చెప్పేది నేను కూడా చెప్పేది ఏంటంటే, ఈ పరిష్కారం ఏంటంటే ప్రభుత్వం చేయాలి కదా.
చేయాలా?
పట్టుకొని వెళ్ళాలి, శ్రీశైలంలో వదలాలి, తర్వాత వాటికి పిల్లలు పుట్టకుండా ఇంజక్షన్లు వేయాలి. అట్లా చేస్తేనే మరి పరిష్కారం లేదు దీనికి. లేకపోతే ఇప్పుడు మీ బతుకులు మరి కష్టపడి చేసుకున్నాయి, మరి కోతుల పాలైపోతే అప్పుల పాలైపోతారు.
కానీ ఎవరు పట్టించు ఏం చేయ మరి ఏం చేయమా? ఎవరు మొత్తుకో అప్పుల పాలు అవుతాం.
అప్పుల పాలైపోయి తర్వాత ఏం చేస్తారు? వేసుకుంటున్నారు, అంతేగా. మెడకేసుకుంటున్నారు, చచ్చిపోతున్నారు.
మరి ఏం చేయం
ఎవరు మరి దీనికి?
ఇప్పుడు దీనికి?
అప్పుడు అయ్యో అయ్యో అని అంటారు, అంతేగాని ఎవడొచ్చి సాయం చేసేది లేదు.
ఇప్పుడు లేకపోతే ఎట్లా ఇంకా వేరే కష్టం ఏం చేయం? ఈ దీని మీద ఒక సినిమా చేసుకుని 4 రూపాయలు వస్తే బతాం కదా అన్న ఆలోచనే కానీ ఇక అంతకని ఏం చేస్తాం చెప్పు.
అదే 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 అదే.
కోసుకొని పలానా కాంటేసినప్పుడు మనవి, లేకుంటే అంత పడదాకా మనవి కావు.
అంతకుముందు చెప్పలేం అది.
అబ్బో.